హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్, రేపు స్కూళ్లకు కాలేజీలకు సెలవు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలైతే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే స్కూళ్లకు కాలేజీలకు ఎందుకు సెలవిస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక తెలంగాణ రాష్ట్రంలోనే విద్యార్థులకు బిగ్ అలర్ట్. ఈ నెల ఇరవై మూడవ తేదీన అంటే రేపు విద్యా సంస్థలు మూతపడనున్నాయి. వామపక్ష విద్యార్థి సంఘాల పిలుపుతో రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలు బంద్కు సిద్ధమవుతున్నాయి. విద్యారంగంలో జరుగుతున్న అనేక అన్యాయాలు, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు ఈ బంద్ నిర్వహిస్తున్నారు. విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని ఒత్తిడికి గురి చేసేందుకు వామపక్ష సంఘాలు సమన్వయంతో ముందుకొచ్చాయి. ఇక బంద్కు కారణంగా ఉన్న ప్రధాన డిమాండ్లు అయితే ఇవే. ఇక ప్రభుత్వ స్కూళ్ళు, జూనియర్ కాలేజీలలో విద్యార్థులకు అవసరమైన మౌలిక వసతులు, పాఠశాల భవనాలు, టాయిలెట్లు, కుర్చీలు, పాఠ్యపుస్తకాలు, కంప్యూటర్ల వంటి వాటిలో తీవ్ర కొరత ఉంది. ఈ విషయాన్ని పదే పదే చెబుతున్నప్పటికీ ప్రభుత్వం నుంచి తగిన చర్యలు రావడం లేదు. ఈ అంశాన్ని ముఖ్యంగా ఎత్తి చూపించేందుకు బంద్కు పిలుపునిచ్చారు. ఇక ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం. ఇక రాష్ట్రంలో ఎంతమంది విద్యార్థులు ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలలో చదువుతున్నారు? కానీ అధిక ఫీజులతో, ఛార్జీల పేరుతో వాటిలో వసూళ్లు జరుగుతుండడంతో మధ్యతరగతి పేద విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్రంగా ప్రభావితమవుతున్నారు. ఫీజుల నియంత్రణ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఇక విద్యాశాఖ మంత్రి నియామకం, ఖాళీ పోస్టుల భర్తీ. ఇక రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిత్వ శాఖకు పునర్నియామకం ఇంకా జరగలేదు. దీంతో విద్యారంగ పాలనలో నిర్లక్ష్యం తలెత్తుతుందన్న ఆరోపణలు వస్తున్నాయి. అలాగే ఉపాధ్యాయుల ఖాళీలు, కళాశాలల్లో అధ్యాపకుల పోస్టులు పెద్ద ఎత్తున మిగిలిపోయాయి. వీటిని వెంటనే భర్తీ చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఇక పెండింగు స్కాలర్షిప్లు విడుదల చేయాలంటున్నారు. అనేక మంది విద్యార్థుల స్కాలర్షిప్లు ఇంకా జమ కాలేదని ప్రధాన ఆందోళన. డిగ్రీ, ఇంటర్మీడియట్, పీజీ విద్యార్థులకు పాత బకాయిలు ఉన్నప్పటికీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని ఆరోపణలు అయితే ఉన్నాయి. విద్యా కొనసాగింపు అడ్డంకి కాకుండా ప్రభుత్వం తక్షణమే ఈ పెండింగ్ స్కాలర్షిప్లు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఆర్టీసీలో ఉచిత బస్సు పాసులు అందించాలి. ప్రస్తుతం ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ ఖర్చులతో విద్యార్థులపై ఆర్థిక భారం పెరుగుతుంది. ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం పాసులు అందించాలని, ఇది గ్రామీణ ప్రాంతాల విద్యార్థులకు ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని విద్యార్థి సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఇక ఇంటర్ కాలేజీలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలంటున్నారు. ఇటీవల కాలంలో ప్రభుత్వ పాఠశాలల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తుండగా ఇంటర్ కాలేజీలలో మాత్రం ఇది లేదు. పేద విద్యార్థులకు పోషకాహారంలో కొరత ఉండకుండా ఈ పథకాన్ని ఇంటర్ స్థాయిలో కూడా అమలు చేయాలని విద్యార్థి సంఘాలు కోరుతున్నాయి. ఈ బంద్కు పిలుపునిచ్చిన విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్, అలాగనే ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ వంటి వామపక్ష విద్యార్థి యువజన సంఘాల సమితులే.
విద్యార్థుల హక్కుల కోసం తీసుకునే ప్రతి చర్య అభినందనీయం, కానీ విద్యా వ్యవస్థ స్థిరత కోసమే ఈ డిమాండ్లు ఉండాలని వారు స్పష్టం చేస్తున్నారు. విద్యార్థులకు న్యాయం జరిగే వరకు తమ పోరాటం కొనసాగుతుందని వారు ప్రకటించారు. ఇక ఈ బంద్ నేపథ్యంలో తల్లిదండ్రులు, విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. పాఠశాలలు, కళాశాలలు బంద్ అయ్యే అవకాశం ఉన్నందున ముందస్తుగా సమాచారం తెలుసుకొని తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిదంటున్నారు.